హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. వీడియో చూసి మీరందరూ కూడా బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి కూడా మంగళవారం రోజు ఆఫ్టర్నూన్ బ్లాగ్. ఇంకా నేనైతే షాప్ దగ్గర నుండి అయితే ఇప్పుడే వచ్చానమాట. ఇంకా వస్తూ వస్తూనే ఇదిగోండి ఇంకా డోర్ ఓపెన్ చేసేసి ఇంకా బాల్కనీలో డోర్ కూడా ఓపెన్ చేశాను, వెలుతురుగా ఉంటుంది అని చెప్పేసి. తర్వాత లైట్ ఆన్ చేసేసాను కదా. ఇంక ఇప్పుడైతే వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ అయితే బట్టలు వేయలేదు, ఇంకా పిల్లలైతే ట్యూషన్కి పంపించట్లేదు కదా పిల్లల్ని. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత చూస్తారు వాషింగ్ మిషన్ అని చెప్పేసి మధ్యాహ్నం ఆన్ చేస్తున్నాను. అంటే అప్పటికి 3 o'clock అవుతుంది. నేనైతే 4 వరకు ఉంటాను కదా, ఈ 1 అవర్లో ఒక ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోతాయి అనమాట బట్టలు. ఇంకొక ట్రిప్ వేశారనుకోండి పిల్లలు వస్తారు, అప్పటికి వాళ్ళు చూసి ఇంకా తీసి ఆరేస్తారనమాట. అందుకని చెప్పేసి బట్టలు అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఇంకా నైట్ టైంలో వేసినా కూడా మళ్ళీ 2 టైమ్స్ వేయాలి కాబట్టి ఇంకా టైం అనేది లేట్ అయిపోతుంది. అందుకనే మళ్ళీ మార్నింగ్ టైంలో వేద్దామంటేనేమో ఇటు వంట చేసుకుంటూ ఇవన్నీ మళ్ళీ బట్టలు వేద్దామంటే అసలు కుదరట్లేదు అనమాట. అందుకనే ఇంకా మధ్యాహ్నం ఇలా వేస్తున్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే తొందరగా అయిపోతాయి. మళ్ళీ నైట్ అంతా మనకి పైనకి వెళ్ళి ఆరేసేది ఉంటే ఏ టైంలో అయినా ఏం కాదు, కానీ నేను ఇక కిందనే ఆరేస్తున్నాను కాబట్టి తొందరగా ఆరిపోవు, అంటే ఒక రోజు పట్టిద్ది అనమాట మనకి. ఇంకా అలా అయితే మొత్తానికి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే ప్యాంట్లు అన్నీ వేస్తాను, తర్వాత ఇంకా షర్ట్స్, పిల్లల స్కూల్ డ్రెస్సులు అవి. ఇంకా పిల్లలే అయితే స్కూల్ డ్రెస్సులు వాళ్ళు ఇప్పుడు రాగానే ఇప్పుతారు కాబట్టి అవన్నీ సెకండ్ ట్రిప్కి వేసేసేయాలి. ఇప్పుడైతే ఫస్ట్ ఉన్న ప్యాంట్లు ఇవన్నీ కూడా వేసేస్తున్నాను. ఎక్కువగా ప్యాంట్లే ఉంటాయి అనమాట పిల్లలకి. మా వారు ముగ్గురికి అవే వేస్తారు కాబట్టి ప్యాంట్లు షర్ట్స్ ఎక్కువ ఉంటాయి. నావే ఒక నైటీనో ఒక డ్రెస్ అట్లా ఉంటాయి అన్నమాట. అంటే 2 రోజులకు ఒకసారి వేస్తారు కదా, నా యొక్క 4 జతలు ఉంటే మా వాళ్ళవి 6 జతలు, ఒక్కొక్కరికి 2 2, ఇంకా ఒక్కొక్కసారి అయితే 2 2 సార్లు విప్పుతారనమాట మా పిల్లలైతే. ఇంకా అలా మొత్తానికైతే అన్ని జతలు అయితే నలుగురేమే కానీ చాలా బట్టలు అయితే అయిపోతాయి అనమాట. 2 డేస్కి 2 టైమ్స్ వేస్తాను నేను వాషింగ్ మిషన్. డైలీ ఒక ట్రిప్కి వస్తాయి, కానీ నేను ఇక డైలీ అది ఆన్ చేయడం ఇదంతా ఎందుకని 2 డేస్కి ఒకసారి అయితే వాష్ చేపిస్తానమాట. ఇంకా వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి సరిపోయిందండి. చేతులతో పిండాలంటే వీళ్ళ జీన్స్ అవి అయితే నా వల్ల అయితే కాదనమాట. ఇంతకుముందు ఎలా పిండామో ఏమో కానీ ఇప్పుడైతే అసలు పిండలేము. ఇంకా మొత్తం అవే ఉంటాయి, దాదాపు ఎక్కువగా జీన్సే ఉంటాయి అన్నమాట. ఎప్పుడో ఇక కొన్ని మాత్రమే నార్మల్ ప్యాంట్స్ అయితే ఉంటాయి. ఇంక ఇప్పుడు వాషింగ్ మిషన్ ఆన్ చేసేసి నేనైతే అన్నం తినాలి. అయితే మార్నింగ్ రైస్ అయితే కొన్ని తక్కువనే పెట్టేశాను అనమాట. నైట్ చల్లటనం మిగిలిపోతుంది, అంటే మార్నింగ్ రైస్ సాయంత్రం వరకు మిగిలిపోతుంది. మిగిలిపోవడం వల్ల అసలు తినాలనిపించట్లేదు. మనం వేడి రైస్ తినాలనిపిస్తుంది, చల్లగా ఉన్నదని తినాలనిపించదు కదా. అందుకని ఈరోజు మార్నింగ్ కొంచెం తక్కువ పెట్టాను అనమాట రైస్. దాంతో ఇంకా రైస్ అనేది ఉందో లేదో చూడాలి మళ్ళీ, ఎందుకంటే పిల్లలకు కూడా సరిపోవాలి కదా అని చెప్పేసి ఇంకా చూస్తే తక్కువగా ఉంది. ఇంకేం చేయాలని చెప్పేసి నేనైతే ఇంకా ఇలా అటుకులు ఉప్మా అయితే చేద్దాము అనుకుంటున్నాను. చూసారు కదా, ఇంకా అటుకుల ఉప్మా కోసం అయితే ఇలా ఇప్పుడైతే పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసేస్తున్నాను అనమాట. తాలింపు వేసేసి ఇంకా అటుకులు ఉప్మా అయితే చేస్తాను. మరీ వాటర్లో ఎక్కువసేపు అయితే అటుకులు అయితే ఉంచకూడదు. ఉంచినామనుకోండి ముద్దలాగా అయిపోతుంది అనమాట. అది ఉప్మాలాగా ఉండదు, అంటే మన రవ్వ ఉప్మాలాగా అయిపోతుంది. పొడి పొడిగా ఉంటే బాగుంటుంది అటుకులు ఉప్మా అనేది. ఇంకా దీన్ని పోహానో ఇంకేదేదో అంటారు కదా, నేనైతే అటుకులు ఉప్మానే అంటాను సింపుల్గా. మనకి ఏది కంఫర్ట్గా ఉంటే అదే కదా, అలానే పిలుస్తూ ఉంటాము. ఇంక ఇప్పుడైతే ఆయిల్ వేసేసి ఇంకా తాలింపులో అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా తాలింపు గింజలు, పల్లీలు కూడా ఖచ్చితంగా. నాకు ఉప్మా అంటే పల్లీలు ఖచ్చితంగా ఉండాలి. లెమన్ రైస్ లేదా పులిహోర ఇలాంటి వాటిలలో ఖచ్చితంగా ఎక్కువ పల్లీలు అనమాట. అంటే ప్రతి ముద్దకొక పల్లి, 2 పల్లీలు తగలాలి. అలా అయితేనే తినాలనిపిస్తుంది, లేకపోతే అస్సలు తినాలనిపించదు. మా పిల్లలకి కానీ మా వారికి కానీ పల్లీలు ఎక్కువగా వేస్తే ఇష్టం ఉండదన్నమాట. కానీ నాకైతే చాలా ఇష్టము. అవి లేకపోతే ఇంక అసలు తినాలనిపించదు నాకైతే. ఇంకా అందుకని అన్నము ముగ్గురికి సరిపోయిద్దేమో, కానీ నాకెందుకో ఇంకా అన్నం తినాలనిపించట్లేదు. అందుకని ఇలా వేడివేడిగా చేసేసి పిల్లలకి ఉంచుతాను కొంచెం, అండ్ నేను కొంచెం తినేస్తాను. ఇప్పుడు ఇంకా వాషింగ్ మెషిన్ అయితే రన్ అవుతుంది. ఇంకా నేను ఇది చేసుకొని తిని ఒక 5-10 మినిట్స్ అయితే అలా రెస్ట్గా పడుకుంటాను అంతే, నిద్రపోను కానీ పడుకొని ఇంకా వాళ్ళు వచ్చేంత వరకు ఉంటాను. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు అన్నమో లేకపోతే ఇలా ఏదైనా ఒకటి స్నాక్స్ అలా పెట్టేసి ఇంకా నేనైతే షాప్కి అయితే వెళ్తాను అనమాట రోజు. ఈరోజు ఇంకా నేర్చుకునే అమ్మాయి వాళ్ళు అయితే వస్తున్నారు. అయితే తను మిషన్ అయితే తీసుకొచ్చింది. ఆ మిషన్ ఆమె ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తుంది కానీ కరెక్ట్గా రావన్నమాట. ఇప్పుడైతే ఒక ఆమె మిషన్ తీసుకొచ్చింది కానీ దానికి మోటార్ అనేది చాలా రోజులు అవుతుందట, అసలు అది వాడట్లేదంట. అయితే ఒకసారి చెక్ చేయాలక్క అని అంటే తీసుకురా అని చెప్పేసి అన్నాను. ఇంకా తీసుకొచ్చింది, చూశాను. అది ఎలా ఉంది అంటే మనము పెడల్ తొక్కితేనే కదా అది మూవ్ అవ్వాలి, కానీ ప్లగ్లో పెట్టేసి స్విచ్ ఆన్ చేయంగానే అది మూవ్ అవుతుందన్నమాట. అసలు వెరైటీగా ఉంది. మీకు కావాలంటే ఒకసారి వీడియో చేసి చూపిస్తాను. అసలు అది ఏం ప్రాబ్లం మరి లోపల ఏమన్నా వైర్లు ఏమన్నా కనెక్షన్ అంటే అట్లా ఫిక్స్ అయినా ఏమో తెలియదు, కానీ ఆ పెడల్ నొక్కక ముందే మనం స్విచ్ ఆన్ చేస్తే అది తిరిగిపోతుందన్నమాట. మీకు రేపు షార్ట్ వీడియోలో చూపిస్తాను వీలైతే. అయితే చెక్ చేసి అంటే చూపించింది, తీసుకొచ్చింది. పాపం అంత దూరం నుండి మోసుకొని వచ్చింది. కానీ అది ఇక లోపల అదంతా విప్పి చూడాలి, మనకంత టైం ఉండదు. ఇక నేను అన్నాను రిపేర్ సెంటర్కి తీసుకెళ్తే వాళ్ళు ఏ ప్రాబ్లం అనేది చూసి చేసిస్తారు అని చెప్పాను. సరే అక్క ఉండని, ఇక్కడనే నేను మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళలేను, సండే రోజు ఇంకా వాళ్ళ హస్బెండ్ ఉంటే ఇంకా ఇక్కడ నుండి షాప్కి తీసుకెళ్ళి రిపేర్ చేయించుకుంటాను అన్నదనమాట. సరే అన్నాను. అందుకే మన షాపుల్నే ఉంది. వాళ్ళ అంటే గడ్డ ఒకటి తెచ్చింది, మోటార్ తెచ్చింది అనమాట. చూపిస్తాను వీలైతే. ఇంక ఇప్పుడు మొత్తానికైతే అటుకులు ఉప్మా అయితే అయిపోయింది. ఇంకా కూర్చొని అయితే తింటున్నాను అనమాట. మొబైల్లో అయితే నిన్నటి నుండి ఏంటో తెలియదు కానీ సినిమాలు, పాత సినిమాలు చూసేదాన్ని చూడట్లేదు.
కళ్ళన్నీ బాగా గుంజుతున్నాయి అనమాట. ఎందుకో తెలియదు మరి కళ్ళు గుంజుతున్నాయి. మళ్ళీ మైగ్రేన్ స్టార్ట్ అవుతుందేమో అనిపిస్తుంది ఈరోజైతే. కొంచెం మళ్ళీ నాకు ఏంటో తెలియదు కానీ వారానికి ఒక రోజు 2 రోజులు ఖచ్చితంగా నాకు ఈ మైగ్రేన్ హెడేక్ అయితే ఫుల్గా వస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎన్ని ట్రై చేసినా కూడా తగ్గట్లేదు. మీకు ఏదైనా తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే మైగ్రేన్ హెడేక్ వస్తే అది ఏం మామూలుగా తగ్గదనమాట. 1-2 డేస్ ఖచ్చితంగా ఉంటుంది రెగ్యులర్గా. అసలు ఇంకా లైట్ ఎఫెక్ట్కి తట్టుకోలేము, సౌండ్కి తట్టుకోలేము, అంత ఇరిటేషన్గా ఉంటుంది. ఏం చేయాలనిపించేది, ఏం మాట్లాడాలనిపించేది, ఎవరైనా మాట్లాడుతుంటే చిరాకేస్తుంది, అట్లా ఉంటుంది అనమాట. నేనైతే షాప్కి వెళ్ళి కొంచెం తొందరగానే వచ్చాను. అప్పటికి టైం వచ్చేసి 7 అవుతుంది. 7కి వచ్చేసి ఇంకా నేనైతే పడుకున్నాను అనమాట. పడుకున్న తర్వాత మా హస్బెండ్ వచ్చేసి లేపి ఏమైంది ఏంటి అని హెడేక్ అంటే ఇంకా లెమన్ జ్యూస్ అయితే చేసి, లెమను అంటే దాంట్లో ఉప్పు చక్కెర వేసి లెమన్ జ్యూస్ అయితే చేసి ఇచ్చారనమాట. ఇప్పుడు అదే తాగుతున్నాను నేను. అస్సలు తాగాలనిపించట్లేదు కానీ తాగు తాగు, ఏమైనా నీరసంగా ఉన్నా కూడా కొంచెం తగ్గిద్ది అని చెప్పేసి ఇంకా తాగమంటే తాగుతున్నాను అనమాట. అందుకే ఇప్పుడు దాకా పడుకున్నాను. అందుకే తలలో అంటే తలంతా ఏదో చిందరవందరగా ఉందనమాట. ఇంకా రాగానే డ్రెస్ చేంజ్ చేసుకుని పడుకున్నాను కదా. ఇంకా మా వారు వచ్చిన తర్వాత జెండు బామ్ ఫుల్గా పెట్టేశారనమాట. చూడండి మొత్తం మీకు కనిపిస్తుందా షైనీగా, అదంతా ఫుల్గా పెట్టేశారు. ఇటు సైడ్ ఒక వన్ సైడ్ నొప్పి వస్తుంది. ఇంకా జెండు బామ్ ఫుల్గా పెట్టారు. తల మీద ఫుల్ ఆయిల్ వేసి ఒత్తేసారనమాట. ఇంకా నువ్వు ఆయిల్ పెట్టుకోవట్లేదని తిట్టుకుంటూ నా తల మీద ఆయిల్ వేసేసి నింపేశారనమాట మొత్తం. అదే ఇప్పుడు మీకు చూపిస్తున్నా. అంటే మొత్తం ఇక తల మీద ఆయిల్ పెట్టేశారు కదా, ఏం క్లిప్పులు పెడతావా ఏం పెడతావా అని తిట్టుకుంటూ ఇంకా తల మీద ఆయిల్ వేసి అయితే ఒత్తి మసాజ్ లాగా చేశారు. కాసేపు చేసేసి ఇంకా తనైతే ఈరోజు వంట చేస్తున్నారు. వంట అంటే ఏం లేదు, రైస్ ఆల్రెడీ మా పెట్టేశారు కదా, రైస్ అయితే పెడతారు. కర్రీ అయితే ఇంకా సాంబార్ బయట నుండి తెప్పించుకున్నారు. ఇంకా కర్రీ నాకేమో సాంబార్ సరిగా పడదని చెప్పేసి ఎగ్ ఫ్రై చేస్తున్నారనమాట. ఇంకా తలంతా ఒత్తారు కదా, అంటే తలంతా మసాజ్ చేశారు కదా, ఇంకా తల దువ్వుకోవాలనుకుంటున్నాను. కానీ తల దువ్వుకోవాలన్నా కూడా ఇదిగోండి మొత్తం ఆయిల్ అయితే ఫుల్గా పెట్టారు. ఇక నేను ఈ తలనొప్పి అని ఆయిల్ వద్దన్నాను అనుకోండి, ఇక ఫుల్గా తిట్టేస్తారనమాట, నువ్వు ఆయిల్ పెట్టుకోకపోవడం వల్లే నీకు హెడేక్ వస్తుంది అని చెప్పేసి. కానీ ఆయిల్ పెట్టుకుంటూ ఉంటాను, కానీ మరీ ఇంత పెట్టుకోను అనమాట. ఇప్పుడైతే ఇంకా తలనొప్పి వచ్చినప్పుడే గుర్తుకొస్తుంది నీకు ఆయిల్ మీద అని చెప్పేసి ఇక తలకైతే చాలా మసాజ్ చేసి ఇంకా ఫుల్గా అయితే ఆయిల్ అయితే పెట్టేశారు. ఇంక ఇప్పుడైతే గట్టిగా అయితే తలకి మంచిగా ఏమంటారు దువ్వుకొని మంచిగా గట్టిగా వేసుకున్నాను జడ అయితే ఆ తలనొప్పి అనేది తగ్గిపోవడానికి. ఇప్పుడైతే చూసారు కదా, ఇంకా మా వారు ఏం చేస్తున్నారో చూపిస్తాను చూడండి మీకు. ఇదిగోండి నా కోసం అయితే ఎగ్ ఫ్రై చేస్తున్నారు. మార్నింగ్ది గోరుచిక్కుడుకాయ కర్రీ ఉంది. నేను అన్నాను మళ్ళీ ఇంకెందుకు సాంబార్ తెప్పించారు అని అంటే ఏమో పిల్లలు తింటారో లేదో అని చెప్పేసి తెప్పించారన్నారు. మార్నింగ్ నేను ఇంకా దోశల పిండి కోసం అయితే నానపెట్టాను కదా, ఇంకా అది కూడా మిక్సీ పట్టాలి. ఇక లేవక తప్పలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అన్నీ ఏదో కొంచెం హెల్ప్ చేస్తారు కానీ ఇక మిగిలిన పనులన్నీ అయితే చేయలేరు కదా మగవాళ్ళు. అందుకనే ఇంకా నేనే లేవాల్సి వచ్చింది. ఈ ఎగ్ ఫ్రై ఒకటి చేసిన తర్వాత ఇంకా ముందు నువ్వు తిను, తిన్న తర్వాత నీకు కొంచెం టాబ్లెట్ వేసుకుంటే కవర్ అయిద్ది, ఆ తర్వాత నువ్వు అన్ని పనులు చేసుకునేవని చెప్పేసి ఇంకా అన్నారనమాట. మొత్తానికైతే ఎగ్ ఫ్రై ఒక్కటే వస్తుంది మా వారికి. ఎప్పుడైనా నాకు కొంచెం ఏదైనా బాగాలేదు అంటే ఎగ్స్ తేపో రాజేష్ అని అంటారు. ఎగ్ ఫ్రై ఇంకా అదే, ఇంకా వేరే ఏం రావు, egg fried rice, egg fry అనమాట. పోనీలేంటి అదైనా చేస్తున్నారు కదా, అదే సంతోషం. ఇంకా ఇప్పుడైతే లాస్ట్లో మసాలా అదైతే నేనే వేసేస్తున్నాను. ఇంకా తనైతే కూర్చున్నారనమాట. పాపం ఇంకా డే అంతా కష్టపడి వచ్చారు, మళ్ళీ నేను ఇక్కడ వంటలు ఇవన్నీ చేయించుకోవడం ఏం బాగాలేదని చెప్పేసి ఇక నేను లేచి ఇప్పుడైతే ఇంకా చూస్తున్నాను అనమాట కర్రీ లాస్ట్లో ఇంకా మసాలా వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేయాలి, కొత్తిమీర వేసేసి. ఇంకా ఆ లోపు కర్రీ అయిపోయేలోపు ఇంకా దోశ పిండికైతే ఇది మినపగుళ్ళు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసి ఇంకా అన్నం అయితే తినాలి. అన్నం తిన్న తర్వాత మళ్ళీ కూడా పని ఇంకా చాలా ఉంటుంది కదండి. అండ్ నిన్ననైతే ఒక ఫ్రాక్ కుట్టాను, మీకు వీలైతే రేపు షార్ట్ వీడియోలో చూపిస్తాను. చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది కూడా. అండ్ నిన్న లైవ్లో చూపించాను అనుకుంటా కటింగ్, నాకు తెలిసి గ్రీన్ కలర్. అయితే నిన్న చూపిద్దాం అనుకున్నా కానీ వీడియోస్ కుదరలేదనమాట. చెప్పాను కదా కొంచెం తొందరగానే వచ్చాను. అసలు ఆ ఫ్రాక్ నైట్ కుట్టాను, అసలు అది ఎప్పుడు అయిపోతుందా అని టెన్షన్ అయిపోయింది అనమాట. అది అయిపోగానే ఇంటికి వచ్చేసాను నేను. ఎప్పుడైనా కొంచెం బాగాలేకపోతే ఇక ఇంటికి వస్తాను, ఎందుకంటే మనదే షాప్ కాబట్టి ఏదైనా బాగాలేకపోతే మనం ఇంటికి రావచ్చు కదా. అదే వేరే వాళ్ళ దగ్గర మనం ఏదైనా వర్క్ చేస్తే మాత్రం నిజంగా మనం బాగాలేకపోయినా కష్టం రావడానికి, డే ఇక ఉండాల్సిందే తప్పదు అన్నట్టుగా ఉంటుంది. మనది కాబట్టి కొంచెం మనకి బాగాలేకపోయినా ఎలా ఉన్నా కూడా మనది మనం చూసుకోవచ్చు అనమాట. అన్ని విధాలుగా ఉందన్నమాట. అంటే మంచిగా ఉంటుంది, చెడుగా ఉంటుంది అనమాట. మనది అనుకున్నప్పుడు అన్ని బాధ్యతలు మనకే ఉంటాయి, ప్లస్ మనకి ఫ్రీగా ఉంటుంది కూడా. రెండు విధాలుగా ఉంటాయి ఏదైనా కూడా అనుకోండి. అండ్ ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టేస్తున్నాను కదా, ఈ మసాలా అయితే వేసాను. ఇంకా ఇది స్టవ్ అయితే ఆఫ్ చేసేసేయాలి. పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు, రీఛార్జ్ అయితే చేయట్లేదులేండి, ఎందుకంటే టీవీ ఒకటే తిరిగా చూస్తారు పిల్లలు, ఈ మధ్య ట్యూషన్కి పంపించట్లేదు కదా అని చెప్పేసి. కానీ మూవీస్ అయితే డౌన్లోడ్ చేసుకొని మరీ చూస్తున్నారనమాట. అన్నీ ఏవో ఏవో చూస్తూ ఉంటారు, ఇంగ్లీష్ మూవీస్ అవి ఇవి, స్పైడర్ మ్యాన్ అట ఇటేటో చూస్తూ ఉంటారనమాట పిల్లలు. వాళ్ళంతా ఎదిగినా కూడా ఇంకా కూడా ఈ కార్టూన్ ఛానల్స్, కార్టూన్ మూవీస్ చాలా చూస్తూ ఉంటారు అనమాట పిల్లలు.
ఇంకా పోనీలేండి, మామూలు సినిమాలు చూసే కంటే ఇలాంటివి చూడడమే బెస్ట్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే మూవీస్ కూడా కొన్ని కొన్ని అంత బాగా రావట్లేదు. ఒకప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేవన్నమాట. పిల్లలు అలాంటివి చూడకపోవడమే బెస్ట్ అని నేను అనుకుంటాను. అండ్ ఇప్పుడైతే ఇంకా దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. కొంచెం తీసి పక్కన పెట్టేసి, అంటే బయట పెట్టేసి మిగిలిందంతా ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని. కానీ ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకునేటప్పుడు, అంటే గ్రైండర్లో వేస్తే ఒక 2-3 రోజులకు సరిపడా పిండి పట్టు పెట్టుకునేదాన్ని. కానీ నేను ఒక రోజుకి లేదా కొంచెం ఇంకా కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే, ఒక 2 డేస్కి సరిపడా పిండి మాత్రమే పెట్టాను కాబట్టి ఇంకా అది బయటనే పెట్టేస్తున్నాను నేనైతే. ఎక్కువ క్వాంటిటీలో పట్టట్లేదులేండి. ఈ మధ్యలో రైస్ కూడా నాకైతే దొరకట్లేదు. రైస్ అంటే ఇప్పుడు మనకి రేషన్ రైస్తోనే చేస్తేనే దోశలు బాగుంటాయి కదా, కానీ అవైతే అవైలబుల్గా లేవన్నమాట మా దగ్గర. కొన్నే ఉన్నాయి, ఆ కొన్నిటితోనే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మాది వచ్చేసి రేషన్ కార్డు ఆంధ్రలో ఉంటుంది కాబట్టి అక్కడ నుండి మనం కుదరట్లేదు తీసుకురావడం. ఇక అవి అక్కడే పోతున్నాయి, మేము అసలు తీసుకునే తీసుకోవట్లేదు. ఇక్కడనేమో అసలు దొరకట్లేదు, ఎవరిని అడిగినా కూడా ఇవ్వట్లేదు అనమాట. ఎందుకంటే ఇప్పుడు అందరూ అంటే సన్న బియ్యం పోస్తున్నారంట కదా, ఇంకా వాళ్ళే తింటున్నారనమాట, ఎవరికి సేల్ చేయట్లేదు అనమాట. మొత్తానికైతే ఇంకా దోశ పిండి అయితే కంప్లీట్ అయిపోయింది. సాంబార్ తెప్పించారు కదా, అదైతే ఒక బౌల్లో వేసాను. ఇంక ఇవన్నీ కూరలు ఇప్పుడు 3 కూరలు అయిపోయినాయి కదా, ఇవన్నీ కూడా అక్కడ హాల్లో అయితే పెట్టేస్తాను. మేము హాల్లోనే కింద కూర్చొని మంచిగా తింటామన్నమాట. ఇంకా ఇప్పుడు మా జష్ అయితే వాడు టీవీనే చూస్తున్నాడు. జషుకి ఇంకా చేయి నొప్పి అయితే తగ్గలేదు, మరి ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేదైతే బుధవారం కదా, గురువారం రోజు అయితే మళ్ళీ కట్టు కడతారనమాట. అక్కడ గురువారం అండ్ ఆదివారం 2 రోజులే కట్టు కడతారు వారానికి. ఇంకా ఒకవేళ మొన్న సండే పోదాం అనుకున్నారు కానీ చూద్దాంలే అనుకొని ఇంకా మా వారైతే ఈ థర్స్డే వరకు అయితే వెయిట్ చేశారు. రేపటి వరకు ఇట్లా తగ్గకపోతే మళ్ళీ రేపు తీసుకెళ్లారు కట్టు కట్టడం కోసం అయితే. ఇంకా మొత్తానికైతే ఇదిగోండి ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎగ్ ఫ్రై ప్లస్ గోరుచిక్కుడుకాయ కర్రీ ఉంది మార్నింగ్ది. అసలు నేను బాగుంటే నేను అసలు ఆ గోరుచిక్కుడుకాయ కర్రీ అది సరిపోయేది, ఇంకా మళ్ళీ సాంబారు ఎగ్ ఫ్రైలు అవసరం లేదు. మా వారైతే ఇలా చేస్తూ ఉంటారనమాట, వాళ్ళు తింటారో లేదో నేను తింటానో లేదో అని. నేను పడుకుని ఉండేసరికి ఇవన్నీ చేసేసారనమాట. అంటే ఆల్రెడీ మార్నింగ్దే ఉంది గోరుచిక్కుడుకాయ కర్రీ. నేను కొంచెం ఎక్కువ వేస్ట్ చేయాలని చూడను, మా వారు కూడా అలానే చూస్తారులేండి. కానీ బాగాలేదు కదా తిన్నిద్దు పాపం లేదో అని నా గురించి ఆలోచించి ఇంకా ఎగ్ ఫ్రై చేశారనమాట. అండ్ పిల్లల కోసమేమో ఇక సాంబార్ తెప్పించారు. అలా మొత్తానికి అయితే ఇప్పుడు నలుగురం కూర్చొని భోజనం అయితే చేసాము. చేసిన తర్వాత ఇంకా బాగాలేకపోయినా కూడా నేనైతే ఇక మళ్ళీ సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా కడుగుదామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఎందుకంటే మళ్ళీ మార్నింగ్ టైంలో గిన్నెలు కడగడము వంట చేయడం అంటే కుదరట్లేదు. అందులో మనం మార్నింగ్ లేచేసరికి ఇవన్నీ మనం ఇలా అంట్లన్నీ ఉంచామనుకోండి, బాగుండదు, స్మెల్ అనేది బాగుండదు అనమాట. నేను మొన్ననే నీట్గా క్లీన్ చేసుకున్నాను కిచెను, మళ్ళీ ఎందుకు డర్టీగా చేసుకోవడము, అందుకనే డైలీ క్లీన్ చేసుకుంటే బెస్ట్ అని నేను అనుకుంటాను అనమాట. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటున్నాను. ఇంతకు ముందు కూడా అట్లనే చేస్తున్నాను, కానీ మధ్యలో కొంచెం ఇంట్రెస్ట్ పోయిందనమాట. ఎలా అంటే క్లీనింగ్ చేయలేదు కదా చేయలేదు కదా అన్న దాంట్లో ఉండిపోయి పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ క్లీనింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాను కాబట్టి ఇంకా ఇప్పటి నుండైనా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మొన్ననైతే అసలు క్లీన్ చేయడానికి నాకు తల ప్రాణం తోకొచ్చింది అనుకోవాలి, అంత ఎక్కువ ఉండే అనమాట డస్ట్. ఎందుకంటే 2 మంత్స్కి 3 మంత్స్కి డీప్ క్లీనింగ్ చేసేదాన్ని. ఇప్పుడు ఏంటంటే దాదాపు 4-5 మంత్స్ అవుతుంది, 4 మంత్స్ అవుతుందేమోలే నాకు తెలిసి. అందుకనే కొంచెం ఎక్కువగా డస్ట్ అయితే వెళ్ళిందనమాట. ఈసారి ఇంకా చాలా బాగా నీట్గా క్లీన్ చేశాను, ఎందుకంటే మా హస్బెండ్ కూడా ఉండే కాబట్టి ఎప్పుడైనా కూడా ఒక్కదాన్ని చేసుకుంటాను. కానీ ఈసారి ఇద్దరం ఉన్నాం కాబట్టి ఒక డే అంతా టైం తీసుకొని ఫుల్గా క్లీన్ చేసేసుకున్నాము. ఇప్పుడు అంట్లన్నీ క్లీన్ చేసేసుకొని మంచిగా నీట్గా ఇంకా కిచెన్ అంతా కౌంటర్ టాప్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా పడుకోవాలి. ఇంతకుముందు అయితే అగరబత్తులు అయితే పెట్టేదాన్ని కదా, ఇప్పుడైతే పెట్టట్లేదులేండి. ఇంకా ఇప్పుడైతే టైం అయితే ఎంత అవుతుందంటే 9 అవుతుందండి. ఈరోజు కొంచెం తొందరగానే తినేసాము, ఎందుకంటే నేను 7కే వచ్చాను షాప్ దగ్గర నుండి. 7కి వచ్చాను, మా హస్బెండ్ కూడా తొందరనే వచ్చారు. ఇంకా వంట అది కంప్లీట్ అయిపోయింది. 8 వరకు 8:30 వరకే కంప్లీట్ అయిపోయింది. 9 వరకు మేము తినేసాము. 9కి అయితే ఇప్పుడు నేను ఇదంతా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే తొందరగా పడుకోవాలి, కళ్ళు బాగా గుంజుతున్నాయి అనమాట. ఇంకా అందులో హెడేక్, ఒక సైడ్ హెడేక్ వస్తుంది, మైగ్రేన్ అంటే ఇంక అంతే, ఒకరోజు ఇటు సైడ్ వస్తుంది, ఒకరోజు ఇటు సైడు, అలా వారానికి ఒక 2 సార్లు 3 సార్లు 3 రోజులు అట్లనే ఉంటుంది అనమాట నాకు. అండ్ మీకు ఏదైనా చిట్కాలు తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్, కొంచెం తగ్గేటివి. ఎందుకంటే నేను చాలా వరకు చాలా ట్రై చేస్తాను కానీ దేనికి తగ్గట్లేదండి అసలు. చూడాలి ఇంకా తగ్గిద్దా లేదా అనేది. ఇప్పుడైతే మా పిల్లలైతే ఇంకా పడుకుంటున్నారు ఈరోజు కొంచెం తొందరగానే. హోంవర్క్ రాసుకునేది ఉందట, మళ్ళీ 5కే లేస్తారు కదా. నేనంటాను ఇప్పుడు లేట్గా పడుకున్నారు అనుకోండి, మార్నింగ్ తొందరగా లేస్తే నిద్ర సరిపోక మళ్ళీ తలనొప్పి వస్తుంది, నాలాగా మీరు ఎఫెక్ట్ అవ్వద్దు అని చెప్పేసి తిడుతూ ఉంటాను అనమాట. అందుకని తొందరగా పడుకోండి అని, లేదంటే మార్నింగ్ లేవద్దు అని చెప్తాను నేనైతే. ఎందుకంటే 6కు అట్లా లేచి వర్క్ చేసుకోండి, ఎందుకు ఎగ్జామ్స్ అప్పుడు మాత్రమే 5కి లేవండి అంటాను. కానీ మా పిల్లలు అలా విననే వినరనమాట. వాళ్ళు 5కే లేస్తారు. 5కి లేచి హోంవర్క్ ఉన్నా ఏదైనా చదువుకునేది ఉన్నా కూడా చదువుకుంటూ ఉంటారు. ఎందుకంటే హెడేక్ వస్తుందేమో బాగా నిద్ర సరిపోకపోతే అని నా బాధ అనమాట. ఒక్కొక్కసారి వాళ్ళు అలానే చేస్తారు, స్కూల్కి వెళ్తారు, స్కూల్కి వెళ్ళిన తర్వాత హెడేక్ వస్తుందని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేస్తారనమాట. అందుకనే ముందుగా చెప్తూ ఉంటాను నిద్ర సరిగా పోండి అని చెప్పేసి. నిద్రపోతే ఏ బాధ ఉండదు, ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. మెయిన్ నిద్ర, వాటర్ ఎక్కువ తాగడమే అనమాట. నేను మీకు చెప్తున్నాను కానీ నేనే అవి పాటించట్లేదు. మెయిన్గా వాటర్ ఎక్కువ తాగాలి, మంచిగా నిద్రపోవాలి. ఇవి రెండు ఉంటే ఖచ్చితంగా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే రావు. ఇది తెలుసు కానీ తెలిసి కూడా పాటించట్లేదు. ఇప్పటి నుండైనా పాటించాలి అనుకుంటున్నాను. అండ్ I hope మీ అందరికీ వీడియో నచ్చింది కూడా, నచ్చితే లైక్ చేయండి.